నమస్తే, welcome to R T V Telugu. Covid నైన్టీన్కి సంబంధించి ఎవరు కూడా దాదాపు దేశం మొత్తం, ఎవరి దేశాలు అన్ని దేశాలు కూడా దాని గురించి మర్చిపోయే పరిస్థితి కాదు. ఎందుకంటే అది మిగిల్చిన నష్టం అలాంటిది. దానివల్ల ఎఫెక్ట్ అయిన వాళ్ళు ఇప్పటికీ బాధపడుతున్న పరిస్థితి. మరి ఈ రోజు కూడా covid నైన్టీన్కి సంబంధించి మళ్ళీ కొత్త కేసులు వస్తున్నాయని ఇప్పుడే ఒక వార్తలో చదవడం జరిగింది. ప్రధానంగా హాంకాంగ్, సింగపూర్లలో covid నైన్టీన్ మళ్ళీ విజృంభిస్తుంది. హాంకాంగ్లో దాదాపు పదిహేడు మరియు పదమూడు నెలల చిన్నారులు covid సోకినట్లు చెప్తా ఉన్నారు. ఈ నెల మూడున తొలి కేసు నమోదైందంట. అంటే మళ్ళీ covid విజృంభించే పరిస్థితి కనపడుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి. అలాగే ఈ నెల మూడో తారీఖు నుంచి మొదటి కేసు నమోదైంది. ఇప్పటికీ సింగపూర్లో దాదాపు పద్నాలుగు వేల రెండు వందల మందికి ఈ covid అటాక్ అయినట్టుగా చెప్తా ఉన్నారు. దానికి సంబంధించి ప్రాణ నష్టం కూడా ఉన్నట్టుగా వాళ్ళు చెప్తా ఉన్నారు. అలాగే అక్కడికి గత వారంలో దాదాపు ఈ కేసులు నమోదయ్యాయి. ఇవే కాకుండా అది అదినో వైరస్, రైనో వైరస్ కూడా వ్యాప్తి చెందుతుంది. సో దీనికి సంబంధించి Covid one, Covid two, Covid three ఈ మూడు వైరస్లు కూడా ఇప్పుడు మళ్ళీ వ్యాపించే పరిస్థితి కనపడుతుంది. ఈ రెండు వైరస్లు చిన్నారుల్లో ఎక్కువ ప్రభావం చూపిస్తుందని చెప్తా ఉన్నారు. అలాగే మళ్ళీ మాస్క్ తప్పనిసరి ధరించాలి, అలాగే శానిటైజేషన్ ఉండాలి కంపల్సరీ, వీలైనంత వరకు డిస్టెన్స్ మెయింటైన్ చేసి ఉండడం మంచిది. సో అలాగే ప్రస్తుతం ప్రపంచం ఆరోగ్య సంస్థ WHO ఈ వైరస్ల వ్యాప్తి మరియు తీవ్రతపై పరిశీలన చేపడుతుంది. ఈ పరిస్థితుల్లో ప్రజలు మళ్ళీ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కరోనా కంటే కూడా ఈ అదినో వైరస్, రైనో వైరస్ చిన్నారులకు ప్రమాదకరమని వైద్య నిపుణులు హెచ్చరిస్తా ఉన్నారు. అంటే కరోనా వైరస్ కంటే ఈ అడినో వైరస్ అలాగే రైనో వైరస్ ఈ రెండు కూడా చిన్నారుల్లో ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తా చూపిస్తుందంట. ప్రధానంగా దీనికి సంబంధించి వైద్య నిపుణులు చెప్తా ఉన్నారు, ఖచ్చితంగా భద్రత భద్రతలు తీసుకోవాలి, ఖచ్చితంగా డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి, అలాగే మాస్కులు ధరించాలి, మళ్ళీ శానిటైజేషన్ అనేది కంపల్సరీ అని చెప్తా ఉన్నారు. ప్రస్తుత స్థితి మరింత తీవ్రతరం కాకుండా కట్టడి చేయాలని చర్యలు తీసుకుంటా ఉంది. ప్రభుత్వాల నుంచి కూడా ఇప్పటికీ కొంతమంది ప్రజలకైతే సూచిస్తూ ఉన్నారు. కానీ ఇప్పటి వరకు అయితే ఎక్కడా కూడా ఇండియా మొత్తంలో ఎక్కడా కూడా ఈ వైరస్ సూచనలు కనపడతలేదు. కాకపోతే గతంలో మనకి ఈ వైరస్ సోకింది కూడా పక్క దేశాల వల్ల. సో ప్రధానంగా ఈ దీన్ని సింపుల్గా తీసుకునే పరిస్థితి కూడా కాదు. ఎందుకంటే గతంలో మనం చూసిన నష్టం మామూలు నష్టం కాదు. అలాగే మనం చాలామంది ఎఫెక్ట్ అయ్యి చాలామంది కుటుంబ సభ్యులను కూడా కోల్పోయిన పరిస్థితి. సో ఈసారైనా కొంత జాగ్రత్తలు ముందస్తుగా తీసుకోవాలని మా తరపు నుంచి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RTV Telugu.